అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. Rythu Bharosa పథకం మీద అన్నదాతలు ఆశలు దాలించుకుంటేనే మంచిది. ఎందుకంటే కాంగ్రెస్ సర్కారు ఏసేటట్టు లేదు. ముఖ్యమంత్రి revanth reddy ఆ ముచ్చటనే ఎత్తుతలేడు. ఇక సబ్ కమిటీ పెట్టిన సభ్యులు కూడా గడికోపారి మీటింగులు పెట్టి పైకం వేస్తామనుడే ఉన్నది కానీ వేసింది లేదు. ఎప్పుడేస్తారు ఎప్పుడేస్తారని రైతులు సుడిపెడుతుంటే మళ్ళా మీటింగ్ పెట్టి మంత్రులు ఏమన్నారో చెప్తా పాండ్రిగా. హనుమాన్ల పెన్లు ఎప్పుడంటే రోజు రేపే అన్నట్టున్నది. ఇక అన్నదాతల కాంగ్రెస్ సర్కారు ఇస్తామన్న rythu bharosa పథకం ఎప్పటి నుంచి పురాగా అమలవుతుందంటే రోజు రేపే అన్నట్టున్నది కదా. rythu bharosa సబ్ కమిటీ సభ్యులు సమావేశం పెట్టిండ్రు. పెడితే అందరు ఏమనుకుండ్రంటే ఇక మీటింగ్ అయిపోవుడు ఆలస్యమే లేదు, అన్నదాతల అకౌంట్లల్లా ఏ డేట్ నాడు పైకం వేస్తారో ఆ ముచ్చట చెప్తారు అని కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తే సావు కబురు చల్లగా చెప్పినట్టు షై పార్టీ మంత్రులు మీటింగ్లో ఏం మాట్లాడిండ్రంటే ముందుగాల ఎంత రైతులు telangana లో ఉండ్రో ఎంక్వైరీ చేయాలి, ఇక ఎన్ని ఎకరాల పంటలు వేసిండ్రో తెలవాలి, అసలు రైతులు ఎన్ని ఎకరాల పంటలు వేసిండ్రో, కౌలు రైతులు ఎన్ని ఎకరాల పంటలు వేసిండ్రో పక్కాగా తెలవాలి. ఒక ఎకరం అటు ఇటు పోకుండా అన్ని లెక్కలు చూసినాక అప్పుడు ఆలోచన చేసేస్తాం. ఈ నెల 5, 6, 7 తారీఖులల్లో అన్ని ఊళ్ళలోకి పోయి అందరి వివరాలు అరుచుకోవాలన్నట. ఇక వాళ్ళు అన్ని డీటెయిల్స్ తీసుకునే వరకల్లా పంట పుణ్యకాలం కూడా పూర్తయ్యేటట్టే ఉన్నది. అయినా ఏ ఊళ్ళో ఎంతమంది రైతులు ఉండ్రో, ఎన్ని ఎకరాల పంటలు వేసిండ్రో వ్యవసాయ అధికారుల తాను అన్ని వివరాలు ఉంటాయి కదా. ఉన్నాక కూడా మళ్ళీ మంత్రులు పోయి ఎంక్వైరీ చేసి నిర్ణయం తీసుకునేందో ఇట్లా కొన్ని రోజుల పని లాసు. ప్రభుత్వంకు ప్రజలు పన్నుల రూపంలో కట్టిన పైకంని ఇట్లా కూడా పాడు చేస్తున్నట్టు అనిపిస్తలేదు ముచ్చట.